బ్రో ఇప్పుడు లైవ్ క్లారిటీగా వస్తుందని చూడు.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి సుబ్బరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండవ జతగా
ఏయ్ రాండి రా యాడికి లోపలికి.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు,
బ్రో లైవ్ ఎలా ఉందో క్లారిటీ. Okay Sai bro.
Somisetti Anjaneyulu గారు గుంటూరు, గుంటూరు జిల్లా.
ఓకేనా చౌదరి గారు, వీడియోని లైక్ చేశారా?
జాలి శనకోటయ్య గారు వారికి ధర్మపత్ని సీతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జాలి ఆదినారాయణ గారు పట్టణ ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ప్రదర్శన ఉన్నట్టు బ్యాటరీలు మార్చాలండి. మౌత్ లో బ్యాటరీలు అయిపోయినాయి. ఒలి గారు సౌండ్ సిస్టమ్. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఇంకా
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తమ్ముడు.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెప్పరయ్య
Okay thank you bro.
Venkayamma memorial Somisetti Anjaneyulu గారు గుంటూరు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బ్యాటరీలు మార్చాలయ్యా.
దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుచున్నామండి. మా వినపడుద్దమ్మా దీంట్లో.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శన.
సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు,
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు
గురుముక్కు కౌశల్యారెడ్డి గారు కుంజరపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా
దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం.
రెడీగా ఉండాలి. మూడో జత.
మీరు వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యింది బ్రో.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేయడం. మొదటి స్థానంలో కొనసాగు నలభై మూడు సెకండ్లు వెనుక.
అలా కాటు కళ్ళగెత్త చూడు, దుమ్ము దులుపుతుంది
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శన ఉన్నాయి.
బాబాయ్.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చిప్పరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శన ఉన్నాయి.
దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చిపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. బుర్రముక్క కౌశల్య గారు, బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి వారి జత రెడీగా ఉండాలి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా ఏ ఆర్చి ఎదురుగా వెహికల్స్ ఏవైనా సరే పార్కింగ్ చేయొద్దు, దూరంగా పెట్టుకోవాలి. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మన ఈ ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. ట్రాఫిక్ రోడ్డు పైన ఎవరు కూడా వెహికల్స్, మోటార్ బైకులు కానీ కార్లు కానీ ఏమైనా సరే పార్కింగ్ చేయొద్దు, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు గుంజనపల్లి వారి జత రెడీగా ఉండాలి.
దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. బాబాయ్ కొంచెం వెనక్కుండు బాబాయ్.
పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి తిప్పరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చంద్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు.
దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం.
దొరమ్మక్క కౌశల్యారెడ్డి గారు గుంజేపల్లి వారి జత రెడీగా ఉండాలి. మన ఈ రోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు మన ఈ ప్రదేశంలో మొత్తం ఆరు బహుమతుల మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నటువంటి బహుమతి ప్రదాత యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ శాసనసభ్యులు గురజాల వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. ఈ రోజు వారికి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ బ్రో, లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత. జాలి శరకోటయ్య గారు వారి యొక్క ధర్మపత్ని సీతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జాలి ఆదినారాయణ గారు ఈ రోజు బండ ప్రదర్శన ఉన్నటువంటి బండ వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. గతంలో సీనియర్స్ బండ ఈ బండ అయితే జూనియర్ పోటీలు నిర్వహించేటప్పటి నుంచి కూడా తగ్గించడం జరిగింది.
thank you Chowdary గారు. దయచేసి వీడియోని ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. హాయ్ బ్రో, వీడియోని లైక్ చేశారా?
ఇదిగో ఈ కోర్టు చాలా దారుణంగా ఉంది. ఓ పక్క పోటీలు జరుగుతున్నాయి, ఓ పక్క అటు ఇటు సరదాగా తిరుగుతున్నారు చూడండి. లైవ్ తీయటానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చిపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే స్కోరా? ఆర్కే స్కోరు చౌదరి గారు ఆర్కే స్కోర్ అంటే చెప్పండి ఒకసారి.
తలతో పొడవకూడదు.
అదిగోండి ఇరవై ఏడు డెబ్బై రెండు అడుగులు ఆర్కే స్కోరు.
ఐదు నిమిషములు ఉన్నది.
దయచేసి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం.
టేపు తీసుకురావాలి. వారికి ఇంకా సమయం ఉన్న పోటీలు విరమించుకున్నారు. ట్రాక్టర్ రావాలండి బండన్ పాయింట్లో పెట్టడానికి. సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ హరిబాబు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు బండన్ పాయింట్లో పెడతానికి. ఆ ట్రాక్టర్ వచ్చి బండన్ పాయింట్ ఏర్పాటు చేయాలి.
గిత్తలు మొరాయిస్తుందంటూనే ఐదు నిమిషాలు ఉందనగానే బయటకు వచ్చేస్తున్నారు పాపం. జూనియర్ విభాగంలో మొరాయించిన ఈ గిత్తలో.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత లాగిన దూరము పదిహేడు వందల డెబ్బై నాలుగు అడుగుల నాలుగు అంగములు.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం.
పదిహేడు వందల డెబ్బై నాలుగు అడుగుల నాలుగు అంగములు దూరాన్ని లాగి వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. మూడో జత రావాలి, బయలుదేరాలి. గుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు గుంటూరుపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
పదిహేను వందల డెబ్బై నాలుగు అడుగులు రెండో జత దూరం లాగింది. ఫస్ట్ జత ఆర్కే వారి ఇరవై ఏడు డెబ్బై రెండు.
Sonalika tractor showroom.